హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 14, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ 100 రూపాయలు టాప్ రేట్ పలికింది, 100 రూపీస్. సుగంధ్రాలు 60 రూపాయలు, 60 రూపీస్. సెంటర్లో చామంతి 155 రూపాయలు, 155 రూపీస్. సెంట్ వైట్ చామంతి 180 రూపాయలు, 180 రూపీస్. బుల్లెట్ ఎల్లో చామంతి 100 రూపాయలు, 100 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 25 రూపాయలు, 25 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 25 రూపాయలు, 25 రూపీస్.